V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా.
తెనాలి మండలం కంచర్లపాలెంలో ఫినిక్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆరోగ్య కంటి వైద్య శిబిరాన్ని మరియు మినరల్ వాటర్ ప్లాంట్ను రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. ప్రముఖ వ్యాపారవేత్త, దాత స్వర్గీయ చుక్కపల్లి శంకరరావు శత జయంతోత్సవ వేడుకలను ఈ సందర్భంగా మంత్రి మనోహర్ ప్రారంభించారు. తొలుత కంచర్లపాలెం గ్రామస్తుల కోసం ఏర్పాటు చేసిన మినరల్ వాటర్ ప్లాంట్ను, ఆరోగ్య శిబిరాన్ని, నేత్ర వైద్య శిబిరాన్ని మంత్రి మనోహర్ ప్రారంభించారు. ఇదే సందర్భంగా శంకరరావు పేరిట బాలికలకు సైకిళ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో తొలుత మంత్రి మనోహర్ శంకర్రావు చిత్రపటానికి పుష్పాలను ఉంచి నివాళులర్పించారు. అనంతరం మంత్రి మనోహర్ మాట్లాడుతూ, కంచర్లపాలెం గ్రామంలో పుట్టి పెరిగిన చుక్కపల్లి శంకరరావు ఆనాడు పెద్ద సౌకర్యాలు లేకపోయినా అంచెలంచెలుగా ఎదుగుతూ అంతర్జాతీయ స్థాయికి ఎదిగారని కొనియాడారు. ఈ గ్రామంలో ఉన్న యువత చుక్కపల్లి కుటుంబీకులను చూసి ఆదర్శంగా తీసుకుని ఎదగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో చుక్కపల్లి శంకర్రావు కుటుంబ సభ్యులు, వారసులు పాల్గొన్నారు.
ఇంతకుముందు ఇక్కడ చూపించుకున్నావా? ఎలా చూపించుకుంటావా? అంతకుముందు చూపించుకున్నారా ఎక్కడైనా? చూపించుకోలేదా? ఇక్కడైనా? ఓ, చాలా మంది ఉన్నారు అక్కడ కూడా. చేస్తుంటారు ప్రొసీజర్ మీరు చేసేది ప్రొసీజర్ ఏం చేస్తుంటారు?
ఏంటి సార్?
వాటర్ ఇక్కడి నుంచి వస్తుందా?
సార్, ఇది మామూలు సార్, చిన్న మోటార్ సార్. అదేమో హెచ్పి పంపు, బోర్ వాటర్ ఏమో ఆ ట్యాంక్లోకి వస్తాయి సార్.
ఎక్కడ డైరెక్ట్గా ముందు దాంట్లోకి వస్తుందా?
ముందు బోర్ వాటర్ దాంట్లోకి వస్తే ఫిల్టర్ అయిన తర్వాత ఈ రెండు ఫిల్టర్స్,
ఆర్ఓ అయిన తర్వాత
ఈ రిన్స్ బ్యాక్ వాష్ పెట్టుకుంటాం. ఈ రెండు కూడా filters sir, main jumbo filters వేస్తాం. ఫిల్టర్ అయినాక స్టీల్ దాంట్లోకి వెళ్తాం.
ఓహో, అదే హోల్డింగ్ ట్యాంక్.
బోర్ వాటర్ ఏమో అటు వస్తుంది, బోర్ వాటర్ మెయిన్
ఎస్ఎస్ ఫైనల్గా ఎస్ఎస్ ట్యాంక్లోకి వెళ్తుంది.
Very good.
Filter అయ్యి
సో దీని అవుట్లెట్ ఎక్కడ ఉంటుంది?
మళ్ళీ కింద నుంచి ఇలా బయటికి ఇచ్చేసాం.
ఓహో, బయట ఇచ్చారా? ఓకే.
అది కింద హోల్ కూడా కిందకే వస్తుంది అడుగు
వాళ్ళు వచ్చి కలెక్ట్ చేసుకోవడానికి బయట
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 Average per day two thousand తీసుకుంటారు అంతే కదా.
టూ థౌసండ్
మీరు అన్నట్టు ఫంక్షన్స్ ఏమైనా ఉంటే మనం ఎక్కువ ఇవ్వచ్చు.
ఎక్కువ ఇవ్వచ్చు.
వెరీ గుడ్ అమ్మా. మనిషికి పది చొప్పున లేకపోతే ఇరవై చొప్పున ట్వంటీ లీటర్స్ తీసుకెళ్తారా?
ట్వంటీ లీటర్స్
వంద మంది వస్తారు గ్యారంటీగా.
అరవై ఎనభై తొంభై మంది ఇంకా విడిగా ఫ్రీగా పట్టుకెళ్ళే వాళ్ళు ఉంటారా అది లెక్క.
అన్ని రీఫిలబుల్. అలా అది సరే, తప్పదు కదా. అన్ని రీయూజబులే తీసుకొస్తారా?
అవును,
Very good. ఏ టైం నుంచి ఏ టైం వరకు మీరు అందుబాటులో ఉంచుతారు?
Morning eight to eleven, evening ఏమో four to seven.
Very good.
అవసరమైతే మధ్యలో వచ్చినా ఇచ్చేస్తాం. ఇది లేదండి.
ఆహా, మీ సొంత ఊరు, అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నారు మన వాళ్ళు. చాలా సంతోషం.
మన షోరూమ్ వాలంటీర్స్.
అవునా? Yeah. So we organize a bus by evening same time like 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 Kollipara కదా?
bus కూడా ఉంది uncle, ఇక్కడ ఉంది. ఆ, అంతే.
You
but ఏంటంటే ఇవాళ సాటర్డే ఇది, so tomorrow is Sunday. So so Monday morning again the bus will come pick up the people.
Monday తీసుకో.
మామూలుగా ఏంటంటే సండే చేస్తాం. సండే సండే పికప్ చేసుకొని నైట్ అంతా వాళ్ళు టెస్ట్ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ చేసుకుంటాం.
Let's go. Okay, thank you. So issues ఎక్కువ ఏమొస్తున్నాయి? Health problems,
chest pain అంటే ఫీమేల్స్కి అయితే మేడం కార్డియాక్ ప్రాబ్లమ్, తర్వాత బీపీ షుగర్లు ఉన్న వాళ్ళు, thyroid problem, sugar, thyroid pain, దాంతోపాటు కొన్ని పెయిన్స్, చెస్ట్ పెయిన్ కేసెస్.
B P, thyroid ఎక్కువ ఉందా? నువ్వు మంచినీళ్ళు ఎక్కడ తాగుతున్నావు? ఈసారి ఎప్పుడు పట్టుకొచ్చావు?
ఆ, ఆ.
రోజు ఇంట్లో ఎక్కడ తాగుతున్నారు?
రోజా ఇంకా పంపు కాడియేనండి.
పంపకాన్ని తగ్గించాలి సరేనా?
ఆ, ఆ,
తాగునీరు అనేది మనం జాగ్రత్తగా శుభ్రం చేసుకున్నాక తాగాలి సరేనా?
ఆ,
ఉంది కదా మనకి, చక్కగా ఉపయోగించుకోండి.
ఏ ఊళ్ళో ఉండేది? ఈ ఊళ్ళో నేను ఉండేది.
ఆ, ఈ ఊళ్ళోనేనండి.
ఆ, మరి ప్లాంట్ దగ్గర తీసుకుంటా.
ఉచితంగా ఇస్తారుగా. మీరు వచ్చి ఇరవై లీటర్లు తీసుకెళ్తే రెండు రోజులు మూడు రోజులు మీకు సరిపోతుంది. లేకపోతే రోజు తీసుకోవచ్చు. ఏముంది, ఆ నీళ్ళు మానేయండి.
ఆ.
ఒకప్పుడు బాగుండే, ఇప్పుడు అంత బాగాలేదు పంపు నీళ్ళు. ఆరోగ్య సమస్యలు వస్తాయి. మార్చుకోండి అది. అందరు చెప్పండి, ఎట్లా ఉంది మీకు?
సంవత్సరం నుంచి, సంవత్సరం పైనుంచి
సంవత్సరం పైనుంచి మందులో వేసుకుంటున్నారా?
వేసుకున్నా.
ఎక్కడ చూపించారు?
మద్రాసు.
ఇక్కడ మెడ్రాస్లోనా? ఎవరున్నారు మెడ్రాస్లో మీకు?
అబ్బాయి
ఇవాళ దేనికి వచ్చారు?
ఇక్కడే ఉంటున్నాను.
ఇక్కడే ఉన్నారు, కరెక్టే. ఇవాళ డాక్టర్ గారిని కలిసి మళ్ళీ చూపించుకుందాం అనుకున్నారా?
ఈయనకి ఆపరేషన్ చేయించే కాళ్ళు కొట్టుకుంటా.
పట్టుకోగలుగుతున్నారా? ఓకే, పర్లే పర్లే. Have a good day.
ఇక్కడ ఇక్కడ జేకే మురళి గారి దగ్గర, ఎడ్ల బ్రహ్మాజీ గారి దగ్గర.
గుడ్. ఏంటి సమస్య?
ఆయాసం
ఎప్పటి నుంచి?
రెండు నెలల నుంచి. ఈసీజీ తీశారు.
ఎట్లా ఉందమ్మా? She's okay, nothing to worry. E C G ఇక్కడ తీసారా?
తీశారు.
నేను రో- వారం క్రితం మిథుల్ ఆ, మనోహర్ సార్ గారి అబ్బాయి, ఆయనతో కోఆర్డినేట్ చేసి uncle with in half an అవర్లో కమిట్ చేసే నేను వచ్చేస్తున్నాను ఈ ప్రోగ్రామ్కి, నేనే ఉంటాను ఇక్కడ దగ్గరుండి అన్నీ చూసుకుంటానని చెప్పారు. సో ఆయనకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అలానే మీరు కూడా ఆ అంకుల్కి ఆ, ధన్యవాదాలు చెప్పండి, ఎందుకంటే ఈ మొన్నే రోడ్డు కూడా ప్లాన్ చేశారు, శాంక్షన్ చేశారు మీ అందరి కోసం. సో వాటికి కూడా పూర్తి ధన్యవాదాలు సార్ మీకు. అండ్ అంకుల్, తెనాలి మా నియోజకవర్గంలో I and Mithul will plan minimum two camps per month, ఓకేనా? సో టూ క్యాంప్స్ ప్లాన్ చేస్తాం. మళ్ళీ కంచర్లపాలెంలో మళ్ళీ ఇయర్ ఎండ్కి పెడతాం. అలానే కాకుండా వేరే నియో- నియోజకవర్గం మొత్తంలో కూడా పెట్టిస్తే బాధ్యత నాది, మిథుల్ది. అండ్ రాకేష్ గారికి, ఆకాష్ గారికి, ప్రమోద్ గారికి, కంచరపాలెం యూత్కి చాలా ధన్యవాదాలు. మంచి అరేంజ్మెంట్స్ చేశారు అందరి కోసం. And thank you so much. And అందరూ భోంచ.
ఎంతో చరిత్ర కలిగిన మన కంచర్లపాలెం గ్రామంలో చుక్కపల్లి శంకర్రావు గారి శత జయంతి ఉత్సవాలు జరుపుకోవడం, అందులో భాగంగా కుటుంబ సభ్యులందరూ కూడా రమేష్ గారు, సురేష్ గారు, వీళ్ళందరూ కుటుంబంలో ఒక బాధ్యతతోటి పెద్దలు ఆ రోజున ఏ విధంగా ఎంతో త్యాగాలు చేసి ప్రభుత్వం నుంచి కానీ సమాజంలో కానీ పూర్తి స్థాయిలో ఈ రోజున్న సదుపాయం లేకపోయినా కూడా అంతర్జాతీయ స్థాయికి ఎదగలిగారు. నిజంగా మనస్ఫూర్తిగా వాళ్ళని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఈ సందర్భంగా మనందరం అభినందించాలి. ఎందుకంటే మారుమూల గ్రామం అని అనుకుంటారు, కానీ ఇటువంటి గ్రామం నుంచి ఒక మంచి సందేశం, ఇటువంటి గ్రామం నుంచి ఒక పట్టుదల, ఇటువంటి గ్రామం నుంచి ఒక క్రమశిక్షణ ఉంటే ఏ విధంగా మనం ఆ స్థాయికి ఎదగలుగుతామో చుక్కపల్లి కుటుంబం మనకి అందరికీ చూపించారు. ఈరోజు వాళ్ళ బిడ్డలు కూడా ఆకాష్ కానివ్వండి, అవినాష్ కానివ్వండి, ఒక మంచి కార్యక్రమం చేయాలన్నప్పుడు ప్రతి ఒక్కరు దాంట్లో ఒక సహాయమే కాకుండా సమయం, దానికి సరైన ప్రణాళిక కూడా ఉండాలి. ఒక మూడు నెలల క్రితం కొలిపర్లో శంకర్ నేత్రాలయ ద్వారా I camp నిర్వహిస్తున్నప్పుడు ఆ మండలంలో ఉన్న ప్రజలు దాదాపు ఏడు వందల మంది ఆ రోజు వచ్చి చక్కటి అవకాశం ఏదైతే కల్పించారో దాన్ని సద్వినియోగం చేసుకోగలిగారు. ఈరోజు కూడా మనం చూసాం, మన భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని మన ఆడపిల్లలకి సైకిళ్ళు పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా అక్కడ హెల్త్ క్యాంప్ ఒకటి ఏర్పాటు చేసి ఆరోగ్య సమస్యలు లేకుండా ప్రతి ఒక్కరిని చెక్ చేయించుకోవడం, కంటి వైద్యం గురించి ఒక అద్భుతమైన మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా సమాజానికి మనం ఏదో విధంగా రుణం తీర్చుకోవాలి, మన గ్రామానికి మనం రుణం తీర్చుకోవాలి. కంచర్లపాలెం గ్రామానికి చుక్కపల్లి వారి కుటుంబం ఏ విధంగా నిలబడిందో అది కొనసాగించే విధంగా వాళ్ళు చేస్తున్న కార్యక్రమాన్ని మనందరం కూడా మనస్ఫూర్తిగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకోవాల్సిన సందర్భం. అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకుంటూ వస్తాం, ప్రభుత్వం నుంచి సంక్షేమ కార్యక్రమాలు కూడా చేసుకుంటూ వస్తాం. వీటితో పాటు ఎవరైతే ఒక చక్కటి అవకాశం భగవంతుడు కల్పించారో ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆ స్థాయికి ఎదిగినప్పుడు తిరిగి వాళ్ళు వచ్చి మన గ్రామానికి, మన ప్రాంతానికి, మన ప్రజలకి ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనేది గర్వించాల్సిన విషయం. ఒక యువత ఆ విధంగా ఆలోచించడం అనేది వీళ్ళిద్దరిలోనూ చూశాను. ఎందుకంటే జనరల్గా ప్రతి ఆదివారం ఎక్కడో చోట రిలాక్స్ అవుదామనో లేకపోతే ఏదో కార్యక్రమాలు చేసుకుందాం, కుటుంబంతో ఉందాం అనే భావన అందరికి కలగచ్చు. కానీ ఇటువంటి మెడికల్ క్యాంప్స్ ద్వారా మనం మన తాతగారు, మన తండ్రి గారు ఏ విధంగా ఆలోచించి సమాజానికి, గ్రామానికి ఉపయోగపడదాం అనే భావన ఏదైతే ఉందో దాన్ని లోతుగా వాళ్ళలో పాతుకుపోయే విధంగా పనిచేయడం అనేది చాలా గొప్ప విషయం. ఈ రోజుకి అరవై క్యాంపులు పూర్తి చేశారు. శత జయంతి సందర్భంగా మరో నలభై చేసి వంద క్యాంపులు కూడా పూర్తి చేద్దామని ఇప్పుడే సురేష్ గారు చెప్పారు. నాకు నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ వంద క్యాంపుల ద్వారా మన ప్రజానికానికి ఉపయోగపడే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆ భావనని మన వంతు మనం కూడా ముందు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో ఎప్పుడూ ఊహించని విధంగా ఒక కొత్త ఆలోచనతోటి ఎవరైతే సమాజంలో కొంతమంది కుటుంబాలకి మనం ఏదో విధంగా తోడ్పాటు చేస్తూ ఆర్థిక సహాయమే కాకుండా వాళ్ళకి అవసరమైతే ఉద్యోగాలు, అవసరమైతే వైద్య సదుపాయాలు, ఇటువంటివన్నీ కల్పించాలనే ఆలోచనతోటి పీ ఫోర్ అనే పథకం మొదలుపెట్టారు. పీ ఫోర్ అనేది కేవలం ఒక ప్రభుత్వ కార్యక్రమే కాదు, అందరం కూడా కలిసికట్టుగా సమాజంలో పది మందిని ఆదుకుందాం, మన గ్రామాల్లో మనం ఏం చేయగలుగుతాం అనే భావన ప్రతి ఒక్కరికి కలగాలనే ఆలోచన. అందులో భాగంగానే నేను గతంలో కూడా చెప్పాను, ఆరు వేల రూపాయలు పదివేల రూపాయలు అయ్యే ఒక సైకిల్ మనం మన ఆడబిడ్డలకు అందించగలిగితే వాళ్ళు ఖచ్చితంగా మరింత చదువుకుని వాళ్ళు కూడా సమాజంలో ఉన్నత స్థాయికి ఎదిగే విధంగా ముందుకెళ్ళగలుగుతారు. సురేష్ గారు నేను ఇందాక మాట్లాడుకుంటున్నాం, రెండు వేల నాలుగులో నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటి గ్రామం నేను వచ్చింది కంచర్లపాలెం గ్రామానికి. ఆ రోజు కూడా నేను కొంతవరకు బాధ ఉండింది నాలో, ఎందుకంటే కేవలం వృద్ధాప్యంలో ఉన్న పెద్దలే ఉన్నారు గ్రామంలో. గతంలో ఉన్న యువత ఇతర ప్రాంతాలకి వాళ్ళు వలసలకు వెళ్ళిపోయి ఉద్యోగం రీత్యానో లేకపోతే ఇంకేమైనా కార్యక్రమం చేసుకుందామనో పాపం మన ప్రాంతంలో అటువంటి వెసులుబాటు లేదు, అవకాశాలు లేవు అనే భావనతోటి వాళ్ళు ఇతర ప్రాంతాలకి వెళ్ళిపోయారు. అది మనం రివర్స్గా మనం ఆలోచించి మన ప్రాంతంలో కూడా అటువంటి అవకాశాలు కల్పించే విధంగా ఖచ్చితంగా ప్రయత్నం చేద్దాం. తెనాలి నియోజకవర్గాన్ని మీ అందరి సలహాలతోటి సూచనలతోటి తప్పకుండా అభివృద్ధి పందాలో ముందుకు తీసుకెళ్దాం. ఏ విధంగా సుఖపల్లి గారి కుటుంబం ప్రత్యేకంగా సురేష్ గారు, రమేష్ గారు ఆలోచించి ఇంత దూరం కార్పొరేట్ వరల్డ్లో తీసుకురాగలిగారో మనందరం కూడా అదృష్టంగా భావించాలి. మనస్ఫూర్తిగా వాళ్ళని ఈ సందర్భంగా అభినందిస్తూ మనం కూడా వాళ్ళని ఆదర్శవంతంగా తీసుకుని ఏ విధంగా ఈ క్రా ఈ కార్యక్రమం ద్వారా మనం ఒక మంచి సందేశం ఇవ్వగలుగుతున్నాం. ఎందుకంటే ఆరోగ్యం బాగుంటేనే మనం ఏ కార్యక్రమాలను చేయొచ్చు. ఆరోగ్యం మనకి సరిగ్గా లేకపోతే మనందరం కూడా నష్టపోతాం. ఎంత సంపాదించామని కాదు, ఎంత జాగ్రత్తగా మన మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోగలుగుతాం అనేది ముఖ్యమైన విషయం. చాలామంది పెద్దలు మన ఊర్లో ఉన్నారు. గతంలో ఉన్న వాతావరణం ఈరోజు లేదు, కలుషితమైన వాతావరణం వచ్చేసింది. దగ్గరలో మీ అందరికీ తెలుసు ఆటోనగర్ కూడా ఉంది, పరిశ్రమలు వస్తున్నాయి. మనకి తాగునీటి విషయంలో ఎక్కడ కూడా మీరు పొరపాటు చేయకుండా ఒక మంచి మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశారు. కనీసం గంటకి రెండు వేల లీటర్లు ఇచ్చే సామర్థ్యం కలిగిన ఒక ప్లాంట్ని వాళ్ళు ఉచితంగా మీ అందరికీ అందుబాటులో ఉంచడం అనేది గొప్ప విషయం. దయచేసి మీరందరూ దాన్ని ఉపయోగించుకోండి. ఎందుకంటే ఇందాక నేను కొంతమంది అడిగితే పూర్తి స్థాయి సమాచారం తెలియకపోవచ్చు కొంతమంది, కానీ మీకు ఎవరికి కూడా ఆరోగ్య సమస్యలు రాకుండా మీరు జాగ్రత్తగా ఆ ఆర్ఓ ప్లాంట్ ద్వారా మనకి అందించే నీరుని మీరు తాగునీటి కింద మీరు ఉపయోగించుకుంటే తప్పకుండా మనకి భవిష్యత్తులో ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. మరొకసారి వీళ్ళు చేస్తున్న ఈ కార్యక్రమాల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ వాళ్ళ బిడ్డని కూడా అవినాష్ గారిని, ఆకాష్ గారిని అదేవిధంగా మనందరం గ్రామస్తులం ఈ రోజున వాళ్ళ మన కుటుంబ సభ్యులుగా ఉన్నందుకు గర్వపడే విధంగా మనం ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్దాం. ప్రతి కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకుంటానని ఈ సందర్భంగా తెలుపుకుంటూ పెద్దలందరికీ నమస్కారం.